పంచాయతీ సెక్రటరీ గారు ఉన్నారా? ఆయన నెంబర్ ఎవరి దగ్గర ఉందా?
లేదండి, ఇప్పుడు అసోసియేషన్ సంబంధించి మనిషి ఇక్కడ ఉన్నారు, రమ్మని చెప్పాను నేను. వస్తున్నారు.
అదే అదే అలా ఎవరో ఏదో బాబు అబ్బా చెప్తాను రే బాబు మీరు.
బాబు ఏంటి ఊరికే మాట్లాడుతున్నారు?
కానీ మేడం మేడం అంగ నా చూడ మొత్తం అడిగి తొక్కేస్తున్నారు అక్కడికి వెళ్ళండి.
ఎవరమ్మా ఇది వీడియో తీసేది? ఎవరు తీసుకోవాలా? బయటికి వెళ్ళండి.
ఓకే, నిన్న ఇక్కడ మన కడియపులంక బుర్రిలంక అక్కడ దాసాలమ్మ కాలనీ దగ్గరకు గమనించిన చిరుతపులి ఇంకా ఇక్కడే తిరుగుతున్నట్లుగా మనకి దాని అడుగుజాడలను బట్టి తెలుస్తోంది. సో దాన్ని రాత్రికి దాని యొక్క కదలికలను మరి మరింతగా గుర్తించేదానికి ట్రాప్ కెమెరాలు మరియు ట్రాప్ కేజీలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ చిరుతపులి ఎక్కడైతే ఈ కడియ కడియపులంక గ్రామానికి పక్కనే సంచరిస్తుంది ఆ నర్సరీలో. ప్రస్తుతానికైతే ఉన్న అప్డేట్ ఇది. సో సాయంకాలం కొలది మొత్తం స్టాఫ్ అంతా కూడా ఈ కడియపులంక గ్రామం చుట్టూ ఉండే రోడ్లన్నింటిని కూడా పహారా గాయటం రాత్రి ఎట్ పరిస్థితుల్లోనూ దాని యొక్క కదలిక మరలా ఇంకొకసారి ట్రేస్ అవుట్ చేయడానికి ఈ ట్రాప్ కెమెరా ట్రాప్ కేజీలో పడితే అది బంధించడం జరుగుతుంది, ఆటోమేటిక్గా అది బంధింపబడుద్ది. లేదు అనుకుంటే ఫర్దర్గా ఒకవేళ మేము ఇక్కడే తిరుగుతుంది ట్రాప్ కేజీలోకి వెళ్ళలేదు అని అనుకుంటే దాన్ని ఫర్దర్గా దానికి ఏమైనా మత్తు ఇంజక్షన్ ఇవ్వటం ద్వారా దాన్ని బంధించేదానికి ఏర్పాట్లు చేస్తాం.
మొత్తం ఎన్ని కెమెరాలు ఏర్పాటు చేస్తారు?
మొత్తం ప్రస్తుతం ఒక ఇరవై కెమెరాలు ఏర్పాటు చేసాం. అలాగే సోలార్తో పనిచేసే సీసీ కెమెరాలు కూడా ఒక నాలుగు తీసుకొచ్చి ఇక్కడ ఇన్స్టాల్ చేసాం. అదేవిధంగా ట్రాప్ కేజీలు రెండు వచ్చినాయి, ఇంకొక ఆరు ఉన్నాయి రాజమండ్రిలో. పరిస్థితులను బట్టి వాటిని కూడా ఇక్కడ తరలించడం జరుగుతుంది. అరవై మంది సిబ్బంది ఇదే పని మీద పనిచేస్తూ ఉన్నారు. దాంతోపాటు కడియపులంక గ్రామ సర్పంచ్ గారు, అలాగే ఇక్కడ కడియం మండలం ఎంపీపీ గారు, గ్రామస్తులందరూ కూడా చాలా చక్కగా సహకరిస్తున్నారు. ఈ ప్రజలందరూ కూడా ఈ ఈ సందర్భంలో ఏంటంటే కొద్దిగా కామ్గా ఉండాలి, ఏ విధమైన ఆందోళన చెందవలసిన అవసరం లేదు. సాయంకాలం ఐదు అయ్యేటప్పటికి ఎవరి పనులు వాళ్ళు ముగించుకుని ఎవరింట్లో వాళ్ళు ఉంటే మంచిది. రోడ్ల మీద తిరగొద్దు, ముఖ్యంగా చిన్నపిల్లల్ని అసలు విడ బయట విడవద్దు. ఒకవేళ అత్యవసరమే ఏదైనా పని బయటకు వచ్చి రావాల్సిన పని పడితే ఇద్దరు ముగ్గురు కలిసి రండి, ఒంటరిగా తిరగొద్దు. తిరిగేవాళ్ళు కూడా చేతిలో కర్ర టార్చ్ తోటి తిరగవలసిందిగా కోరుతున్నాం.
అరవై మంది Staff ఎవరు ఏ రేంజ్
Thank you. మొత్తం అండి Kakinada division, Rajahmundry division, Konaseema division, మూడు డివిజన్ నుంచి కూడా అరవై మంది స్టాఫ్ పనిచేస్తారు.
డిజిగ్నేషన్? అరవై మంది డిజిగ్నేషన్.
ఏబిఓ టు డిఎఫ్ఓ అండి, Assistant beat officer, beat officer, section officer, deputy range officer, range ఆఫీసర్లు, డిఎఫ్ఓ, ప్రొటెక్షన్ హెల్పర్స్ అందరూ అరవై మంది వరకు పనిచేస్తూ ఉన్నారు.
okay.
ఇదే పని మీద ఉన్నారు గత ఇరవై ఐదు రోజుల నుంచి కూడా. ఎవరూ దీని మీద ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఒక రోజు లేట్ అయితే అవ్వచ్చునేమో కానీ తప్పనిసరిగా ప్రజలెవరికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా దాన్ని క్షేమంగా బంధించగలమనే నమ్మకంతో ఉన్నాం మేము.